శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవస్థానం సికింద్రాబాద్ ఆషాఢ బోనాల జాతర ఉత్సవాలు 2025పై హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ వివిధ విభాగాల అధికారులతో సమీక్ష సమావేశం. సమావేశంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన, డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత, కోట నీలిమ, వివిధ విభాగాల అధికారులు, ముఖ్య నేతలు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలు, ఆలయ పరిసరాల్లో భద్రత, ట్రాఫిక్, భక్తులకు చేయాల్సిన ఏర్పాట్లు, వాహనాల పార్కింగ్, వీఐపీ మూవ్మెంట్ పాస్లు తదితర అంశాలపై సమీక్ష సమావేశం.
అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ యాదవ్ గారు, వేరే అన్ని డిపార్ట్మెంట్ అధికారులకి, ఇక్కడ ఉన్న లోకల్ టెంపుల్ రిప్రజెంటేటివ్.
హైదరాబాద్ ఆషాఢ మాస బోనాల్లో ఉజ్జయిని మహంకాళి బోనాలు అనేటువంటి ఒక ప్రత్యేకత. ఈ లష్కర్ బోనాలని చెప్పేటువంటి ఈ ఉజ్జయిని మహంకాళి బోనాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ శాఖ పక్షాన పూజా కార్యక్రమాలు ఏ విధంగా, ఇది ప్రతి సంవత్సరం జరిగేది అయినప్పటికీ కూడా మరొకసారి మనం ఎప్పుడు కూడా సమీక్షించుకొని గత జరిగిన లోపాలను తిరిగి జరగకుండా భవిష్యత్తులో మరింత మెరుగైన విధంగా సేవలు అందించాలనేటువంటి విధంగా ఈరోజు రివ్యూ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సమావేశానికి సంబంధించి హాజరైనటువంటి పెద్దలందరికీ, గౌరవ శాసనసభ్యులకు, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, పోలీస్ శాఖ అధికారులకు, ఎండోమెంట్ శాఖ అధికారులకు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారికి, ఇంకా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా నా పేరు హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ, దైవ కార్యక్రమము అందరూ కూడా అమ్మవారి ఆశీర్వచనం కొరకు ఇది ఒక బాధ్యత అనుకోకుండా ఇది ఒక సేవా కార్యక్రమంగా అమ్మవారి ఆశీర్వచనం ఉంటే సేవ చేసుకునే అవకాశం వివిధ హోదాల్లో ఉన్న మనందరికీ వస్తా ఉన్న సందర్భంగా వచ్చేటువంటి భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని రకాల సమస్యలకు ఓపికతో మనం ముందుకు పరిష్కారం చేసుకొని పోయే విధంగా ఉండాలని నేను ఈ సందర్భంగా ఆకాంక్షిస్తా ఉన్నాను. జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి జోనల్ కమిషనర్ కూడా ఈ revenue, police and GHMC, endowment నలుగురు సమన్వయంతో ఎక్కడ కూడా బోనాల్లో చిన్న ఇబ్బంది లేకుండా జరపాలని ఆకాంక్ష తెలియజేస్తూ తదుపరి రివ్యూను కలెక్టర్ గారు నిర్వహించాల్సిందిగా కోరుతా ఉన్నాను.